Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు నిన్న ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రదేశాల్లో పుణ్యస్నానాలు ఆచరించబోయి చనిపోయినటువంటి వారి గురించి ఒక వార్త ఉంది. ఆ న్యూస్ని మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే లాయర్స్కి డ్రాఫ్టింగ్ మరియు స్పీకింగ్ కొరకు ప్రత్యేక క్లాసెస్ ఉంటాయి మన దగ్గర. ఎవరైనా లాలో కరెక్ట్గా నాలెడ్జ్ ఉండి ఒకవేళ ఇంగ్లీష్ లేక వాళ్ళు కనుక రాణించలేకపోతున్నట్లయితే అలాంటి లాయర్స్ ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ కనుక ఫోకస్డ్గా నేర్చుకున్నట్లయితే మంచి లాయర్లు అయ్యే అవకాశం ఉంది. అలా నేను చాలామంది లాయర్లను తీర్చిదిద్దాను. సో ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉన్న లాయర్స్ కాంటాక్ట్ అవుతారని కోరుచున్నాను. ఆంధ్రప్రదేశ్లో బుధవారం శివరాత్రి వేడుకల సమయంలో రెండు వేర్వేరు సంఘటనల్లో ఎనిమిది మంది నదుల్లో మునిగి చనిపోయారని పోలీసులు మీడియాకు తెలిపారు. ఇందులో ఒక మెయిన్ క్లాజ్, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంది. సబార్డినేట్ క్లాజ్లో కొంత డిస్క్రిప్షన్ ఎక్కువ ఉంది, అంతే, రెండే రెండు క్లాసులు. ఫస్ట్ క్లాజ్ వచ్చేసి పోలీసులు మీడియాకు తెలిపారు, the police told the media, ఒక సెంటెన్స్ అయిపోయింది. తర్వాత సబార్డినేట్ క్లాజ్ రాయబోయే ముందు దట్ అనే కంజంక్షన్ రాస్తాం. The police told the media that ఎనిమిది మంది చనిపోయారు. ఇక్కడ నీళ్లలో మునిగి చనిపోయినప్పుడు మనం ఇంగ్లీష్లో వర్బ్ ఎప్పుడు డై డై డైడ్ కాకుండా డ్రోన్ అనేటువంటి వర్బ్ ఉపయోగించుకోవాలి. Eight persons drowned in the rivers, నదుల్లో మునిగి, డ్రోన్ అంటేనే మునిగి చనిపోవడం కూడా ఉంటుంది అనమాట. ఒకేసారి రెండు మీనింగ్స్ వస్తాయి, మునిగారు చనిపోయారు, డ్రోన్ మునిగి చనిపోయారు అని అర్థం. ఇన్ the reverse నదులలో రెండు వేర్వేరు సంఘటనలు, ఇన్ టూ సపరేట్ ఇన్సిడెంట్స్. ఏ సందర్భం అది? డ్యూరింగ్ శివరాత్రి ఫెస్టివిటీస్ అంటే శివరాత్రి వేడుకలలో. ఎక్కడ ప్లేస్ ఎక్కడంటే ఇన్ ఆంధ్రప్రదేశ్. డేట్ ఏమిటంటే ఆన్ వెన్స్డే. ఇవంతా కూడా జస్ట్ డిస్క్రిప్షన్ అన్నమాట. టోటల్గా మెయిన్ క్లాజ్ వచ్చేసి the police told the media, subordinate clause వచ్చేసి the eight that eight persons drowned in the rivers. ఇక మిగిలింది మొత్తం కూడా డిస్క్రిప్షన్. ఇప్పుడు మొత్తం టోటల్ సెంటెన్స్ చూడండి. The police told the media that eight persons drowned in the rivers in two separate incidents during Shivaratri festivities in Andhra Pradesh on Wednesday. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందిన పదకొండు మంది యువకులు గోదావరి నదిలోని ఒక ద్వీపం మీద జరుగుతున్న శివరాత్రి ఉత్సవాలకు హాజరు కావడానికి నదీ ప్రవాహం మరియు లోతు తక్కువగా ఉండడంతో కాలినడకన బయలుదేరారు. చాలా లెంగ్తీగా ఉంది సెంటెన్స్. ఒక రెండు సబార్డినేట్ క్లాజులు, ఒక మెయిన్ క్లాజు, ఒక టూ ఇన్ఫినిట్ ఇన్ని ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కటి చూద్దాం. ఈ సెంటెన్స్ మొత్తానికి సబ్జెక్ట్ ఏంటంటే పదకొండు మంది యువకులు. అయితే ఆ పదకొండు మంది యువకుల దగ్గరే వాళ్ళు వాళ్ళ అడ్రస్ కూడా ఇంక్లూడ్ చేసేస్తే అక్కడ మనకు ఒక లెంగ్తీ సబ్జెక్ట్ పడుతుంది. చూడండి, Eleven youths who belong to Tadipudi village, Tallapudi mandal in East Godavari district. ఈ మొత్తం మనకి సబ్జెక్ట్. ఈ మొత్తాన్ని మనం ఎలెవెన్ యూత్స్, ఆ పదకొండు మంది యువత దగ్గర హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకున్నాం. Who belong to Tadipudi village, Tallapudi mandal in East Godavari district, ఈ మొత్తం సబ్జెక్ట్. సో వర్బ్ ఏంటంటే స్టార్టెడ్, బయలుదేరారు. ఎలా బయలుదేరారంటే కాలినడకన బయలుదేరారు. కాలినడకన అంటే జనరల్గా మీకు ఎక్కువసార్లు బై వాక్ అని టక్కున గుర్తొస్తుంది. బట్ రియల్గా ఇంగ్లీష్లో ఎప్పుడు ఆన్ ఫుట్ అని ఉంటుంది. ఏదైనా వెహికల్లో కనుకైతే బై వెహికల్ రాసుకుంటాం, by car, by bus, by train అని. బట్ నడిచి అని అనడానికి మాత్రం on foot is the best expression. So ఇక్కడ మనం అదే రాద్దాం, స్టార్టెడ్ ఆన్ ఫుట్. ఎట్లా అక్కడ చూడండి, నదీ ప్రవాహం మరియు లోతు తక్కువగా ఉండడంతో, అంటే ఎప్పుడు కూడా ఉండడంతో అంటే ఉండడం వలన అని అర్థం. వలన అని రావాలంటే మనకి యాజ్తో కూడిన ఒక సబార్డినేట్ క్లాజ్ రావాలి. సో యాజ్తో బిగిన్ చేస్తున్నాను. As the flow and depth of the river was normal, సాధారణంగా ఉంది. As the flow and depth of the river was normal. తర్వాత ఏం చేయడానికి వీళ్ళు అసలు బయలుదేరుతున్నారు అనే దానికి ఒక ద్వీపం మీద జరుగుతున్న శివరాత్రి ఉత్సవాలు హాజరు కావడానికి, అది కావాల్సింది మనకి. ఇక్కడ ఒక టు ఇన్ఫినిట్, చేయడానికి, వెళ్ళడానికి అని కనుక రావాలంటే to plus verb one and object రాయాలి, అది రాస్తున్నాం. To attend the Shivaratri festivities, to attend the Shivaratri festivities. అవి ఎక్కడ జరుగుతున్నాయి? ఈ ఫెస్టివిటీస్ దగ్గర, శివరాత్రి ఫెస్టివిటీస్ దగ్గర విచ్తో మళ్ళీ మనం ఒక సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నాం. Which are being celebrated on an island in the river Godavari. Which are being celebrated on an island in the river Godavari. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి ఒకేసారి. Eleven youths who belong to Tadipudi village, Tallapu Tallapudi mandal in East Godavari district started on foot as the flow and depth of the river was normal to attend the Shivaratri festivities which are being celebrated on an island in the river Godavari. ఆ పదకొండు మంది చేతులు పట్టుకుని నడుస్తూ ఉండగా ఒకచోట అకస్మాత్తుగా లోతులోకి నెట్టబడడం వలన ఈత వచ్చిన ఆరుగురు వెనుకకు ఈదుకుంటూ వచ్చారు. మిగిలిన ఐదుగురు నీట మునిగి చనిపోయారు. ఇందులో రెండు మెయిన్ క్లాజులు, రెండు సబార్డినేట్ క్లాజులు వస్తాయి. సబార్డినేట్ క్లాజ్ ఒకటి వైల్తో ఉంటుంది, ఒకటి యాజ్తో ఉంటుంది, రెండు మెయిన్ క్లాజ్. సో ఒక పని చేస్తూ ఉండగా అనేటువంటి సెన్స్ రావాలంటే ఎప్పుడు కూడా వైల్ అనేటువంటి కంజంక్షన్తో ఒక కంటిన్యూస్ టెన్స్ ఉండాలన్నమాట. ఇది పాస్ట్ ఇన్సిడెంట్ కాబట్టి పాస్ట్ కంటిన్యూస్ రాసుకుంటున్నాం.
While the eleven persons were walking in the river Godavari, వాళ్ళు ఎలా నడుస్తున్నారంటే చేతులు పట్టుకొని నడుస్తున్నారు. అంటే నీళ్ళలో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇండివిజువల్గా ఒకరు ఒకరు వెళ్ళకుండా అందరూ చేతులు పట్టుకుని వెళ్తే కంఫర్టబుల్గా ఉంటుందని అందరూ చేతులు పట్టుకుని వెళ్తున్నారు. దాన్ని ఇంగ్లీష్లో రాస్తే holding their hands, holding their hands చేతులు పట్టుకొని. ఒక చోట ఎట్ ఏ సర్టన్ పాయింట్, అక్కడ నదిలో పలానా ప్లేస్ అని చెప్పడం కుదరదు కాబట్టి ఎట్ ఏ సర్టన్ పాయింట్ అకస్మాత్తుగా వారు లోతులోకి నెట్టబడడం వలన, వలన అంటే as, as they were pushed into sudden depth, as they were pushed into sudden depth ఈత వచ్చిన ఆరుగురు వెనుకకు ఈదుకుంటూ వచ్చారు. సిక్స్ ఆఫ్ the eleven, పదకొండు మందిలో ఆరుగురు. Six of the eleven who know how to swim, ఈత వచ్చిన వాళ్ళు అనడానికి who know how to swim, వచ్చిన ఈత వచ్చిన వాళ్ళు could swim back, వెనకకు ఈదుకుంటూ రాగలిగారు. And the other five drowned in the Godavari waters. Drown అంటే ఇందాక మనం ఒకసారి చెప్పుకున్నాం, ఏవైనా సరే ప్రాణులు నీటిలో మునిగి చనిపోయినప్పుడు ఇంగ్లీష్లో డ్రోన్ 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 అని వాడతాము, ఆ వర్బ్ వాడుకోవాలి. ఒకవేళ ఏదైనా వస్తువులు కనుక మునిగిపోయినట్లయితే సింక్ శాంక్ సంక్ అనేటటువంటి వర్బ్ ఉపయోగించాలి. సో ఇక్కడ ఐదుగురు మనుషులు కాబట్టి డ్రోన్ రాసుకుంటున్నాం. And the other five drowned in the Godavari waters. ఇప్పుడు మొత్తం టోటల్ సెంటెన్స్ తీసుకుంటే while the eleven persons were walking in the river Godavari holding their hands at a certain point, as they were pushed into the sudden depth, six of the eleven who know how to swim could swim back and the other five drowned in the Godavari waters. రాష్ట్ర విపత్తు స్పందనా దళం సభ్యులు మరియు గజీతగాళ్లు మృతదేహాలను సాయంత్రానికల్లా వెలికితీశారు అని ఎస్పీ కిషోర్ చెప్పారు. సో ఒక మెయిన్ క్లాజ్ ఉంది, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంది. ముందు మెయిన్ క్లాజ్ రాసుకున్నట్లయితే the S P Kishore said that అని రాసుకోవచ్చు ఒక పద్ధతి, లేదా సెడ్ ఎస్పీ కిషోర్ అని అది చివరిలో కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా ఉంటుంది. రెండు పద్ధతులు ఏదైనా రైటే. సో ముందు మనం ఒక పద్ధతి రాద్దాం. రాష్ట్ర విపత్తు స్పందనా దళం సభ్యులు, the state disaster response force members, గజయితగాళ్ళు అంటే లోకల్ స్విమ్మింగ్ ఎక్స్పర్ట్స్, వెలికి తీశారు అనడానికి ఇంగ్లీష్లో వర్బ్ వచ్చేసి retrieve. Retrieved the dead bodies of the five. ఎప్పటికల్లా తీశారంటే బై ఈవినింగ్. లాస్ట్లో ఎవరు చెప్పారంటే సెడ్ the SP Kishore అని క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చూడండి. The state disaster response force members and local swimming experts retrieved the dead bodies of the five by evening, said the S P Kishore.
మరొక సంఘటనలో హైదరాబాదుకు చెందిన తండ్రి కొడుకులతో కలుపుకొని ముగ్గురు వ్యక్తులు శ్రీశైలం వద్ద కృష్ణానదిలో పుణ్యస్నానాలకు దిగి చనిపోయారు. ఇన్ అనదర్ ఇన్సిడెంట్, మరొక సంఘటనలో అంటే ఇన్ అనదర్ ఇన్సిడెంట్ ముగ్గురు చనిపోయారు. త్రీ పర్సన్స్, ఈ త్రీ పర్సన్స్లో ఫాదర్ అండ్ సన్ ఇద్దరు ఉన్నారు కాబట్టి three persons including a father and son, father and his son, three persons including a father and his son అంటే మొత్తం ముగ్గురు. Drowned in the river Krishna, వాళ్ళు ఇందాక వాళ్ళు గోదావరిలో మునిగిపోయారు, వీళ్ళు in the river Krishna at Srisailam. వీళ్ళు ఎందుకు దిగారంటే who entered the river for holy dip, పుణ్యస్నానాలు ఆచరించడానికి అంటే holy dip. Who entered the river for holy dip. మొత్తం సెంటెన్స్ చూస్తే in another incident three persons including a father and his son drowned in the river Krishna at Srisailam who entered the river for holy dip.